నమస్తే, welcome to Uday news. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. విజయవాడ వరద బాధితుల సహాయార్థం ముఖ్యమంత్రి సహాయ నిధికి 1,50,00,000 విరాళం ఇచ్చిన మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ఆనం శివకుమార్ రెడ్డి. జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ కు నివాళులు. ఉపాధ్యాయుల్ని సత్కరించిన విద్యార్థులు. దేవాదాయ ధర్మాదాయ శాఖ భూములు అన్యాక్రాంతం కాకుండా హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేసిన అధికారులు. అధికారులను అడ్డుకున్న వైకాపా నేతలు. వినాయక చవితి పర్వదినం సందర్భంగా విఘ్నేశ్వర సేవా సంఘం ఆధ్వర్యంలో మార్కాపురం సాయిబాబా మందిరం నందు ఉచితంగా వినాయక విగ్రహాల పంపిణీ. అమరావతిలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి మర్యాదపూర్వకంగా కలిశారు. విజయవాడ వరద బాధితుల సహాయార్థం ప్రకాశం జిల్లా సింగరాయకొండలోని Pearl Distillery Private Limited company తరపున ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి సహాయ నిధికి చెక్కు రూపేణ 1,50,00,000 రూపాయల విరాళాన్ని విజయవాడ కలెక్టర్ కార్యాలయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును కలిసి ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి మరియు మాజీ పార్లమెంట్ సభ్యులు మాగుంట సుబ్బరామిరెడ్డి అల్లుడు ఆనం శివకుమార్ రెడ్డి అందజేశారు. విజయవాడ వరద బాధితుల్ని ఆదుకునేందుకు ఆర్థిక సహకారం అందించిన మాగుంట కుటుంబాన్ని సీఎం చంద్రబాబు అభినందించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో వెలిసిన శ్రీలక్ష్మి చెన్నకేశ్వర స్వామి దేవస్థానానికి చెందిన వందల ఎకరాల భూములు అన్యాక్రాంతమవుతున్నాయి. గత ప్రభుత్వంలో వైకాపా నాయకులు దేవాదాయ శాఖ చెందిన భూముల్ని ఆక్రమించుకొని అడ్డుకున్న దేవాదాయ శాఖ అధికారులపై దౌర్జన్యానికి పాల్పడిన సంఘటనలు చోటు చేసుకున్నాయి. మార్కాపురం పట్టణానికి సమీపంలోని అమ్మవారిపల్లి గ్రామ ఇలాకా పరిధిలోని దేవాదాయ ధర్మాదాయ శాఖ భూమి అన్యాక్రాంతం కాకుండా హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేస్తున్న దేవాదాయ శాఖ డివిజన్ ఇన్స్పెక్టర్ నాగమల్లేశ్వరరాజు, శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి ఈవో శ్రీనివాసరెడ్డిని వైకాపా నాయకులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం సేవా సంఘం నిర్వాహకులు మరియు మార్కాపురం మున్సిపల్ చైర్మన్ బాల మురళీకృష్ణ, బొగ్గారపు శేషయ్య, పలువురు వైకాపా నాయకులు అప్పటికే ఏర్పాటు చేసిన హెచ్చరిక బోర్డులను తొలగించి దేవాదాయ శాఖ అధికారులతో వాగ్వివాదానికి దిగారు. హెచ్చరిక బోర్డులు తొలగించడం ఏమిటి అని అధికారులు ప్రశ్నించారు. దేవాదాయ శాఖ భూముల్ని ఆక్రమించుకున్నదే కాకుండా అధికారులపై దౌర్జన్యానికి పాల్పడడం ఏమిటి అని పట్టణ ప్రజలు పలు విమర్శలు చేశారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం దేవాదాయ శాఖ భూముల్ని ఆక్రమించుకున్న వారిపై కఠిన చర్యలు తీసుకుని ఆ భూములను ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని ప్రజలు కోరారు.
మార్కాపురం మండల పరిధిలోని యోగానంద మఠానికి చెందిన భూముల్ని ఎండోమెంట్ భూములుగా చూపుతూ ఎలాంటి పత్రాలు లేకుండా హెచ్చరిక బోర్డులను ఏర్పాటు చేసి అక్కడి ప్రజల్ని, యోగానంద ఆశ్రమ శిష్యుల్ని భయభ్రాంతులకు గురి చేసే విధంగా చేస్తే సహించేది లేదని మున్సిపల్ చైర్మన్ బాల మురళీకృష్ణ హెచ్చరించారు.
అది ప్రభుత్వ భూమి అయితే మీకు దేవాదాయ ధర్మాదాయ శాఖ ఎలా ఇచ్చారో మేము కూడా కోర్టు ద్వారా వెళ్తాం. దాన్ని మీరు ఇప్పటిదాకా 2016 నుంచి ఇప్పటిదాకా కనీసము ఆ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి కమిటీని కానీ, అక్కడ దానికి ఒక బడ్జెట్ కానీ మీ అందరికీ తెలుసు. ఒక ఎండోమెంట్లో ఒక టెంపుల్ ఉందంటే దానికి క్లియర్గా అకౌంటు, బడ్జెట్టు, అక్కడ జరుగుతున్న పూజా కార్యక్రమాలకు డబ్బులు అవన్నీ రూపాయి రూపాయి ఇవ్వాలి. అక్కడున్న హుండీని కూడా తీసుకెళ్ళాలి. ఎవరైనా సరే 2016 నుంచి ఇప్పటిదాకా ఎవరైనా ఇచ్చారా? మేము మా కుటుంబ సభ్యులము, భక్తులము అందరం కూడా స్వతహాగా మేమందరము ఎప్పుడు మా సొంత ఖర్చులతో, సొంత డబ్బులతో చేసుకుంటున్నాం. అది ఇక్కడ అందరికీ తెలుసు, మీ అందరికీ. నరసింహస్వామి దేవస్థానము, కొండ కింద దేవస్థానం ఎవరయ్యా అంటే దోగిపర్తి కుటుంబము, బొగ్గరబోల కుటుంబము, చెల్లంచెల్లుల కుటుంబము, అలవాల కుటుంబము, ఇట్లా కొన్ని కుటుంబాలు అక్కడ గురువుగారిని మేము నమ్ముకొని వస్తూ చేసుకుంటున్నాం. ఆయన క్లియర్గా మేము వచ్చిన వారసులకు కూడా చెప్పాం, మీరు కావాలంటే ఇక్కడ పూజా కార్యక్రమాలు చేసుకోవాలి, కానీ మాకు క్లియర్గా మాకు గురువుగారు ఇచ్చిన దాంట్లో క్లియర్గా మా వీలునామాలో నేను సర్వసంగ పరిత్యాగిని, నాకు కుటుంబ వారసులు లేరు, నేను సన్యాసినయ్యి ఇక్కడ భక్తుల ద్వారా మఠాలయం ఏర్పాటు చేసుకుంటున్నానని చెప్పాడు. మీరేదన్నా ఉంటే మీ తోకపల్లి గ్రామంలో ఆయన ఆస్తులుంటే చూసుకోండి, కానీ వీటి మీద మీ యజమాయిషి కానీ మీ పెత్తనం కానీ లేదు. ఇక్కడ మళ్ళీ మీరు మఠాధిపతిగా ఉండాలంటే దాంట్లో క్లియర్గా రాశాడు, బ్రహ్మచారిగా నిష్టగా ఉండి పెళ్లి చేసుకోకుండా ఉండే వాళ్ళకే ఈ మఠాధిపతి చేసే అవకాశం అని చెప్పినాడు. ఎంఆర్ఓ గారు కానీ సర్వేయర్ గారు కానీ ఏమన్నా ఈ ప్రభుత్వ భూమి ఇది, ఇక్కడ ఇంత భూమి ఉంది, ఇక్కడ ఇంత విస్తీర్ణం ఉందని వాళ్ళకేమన్నా సర్టిఫికెట్ ఇచ్చినారా? ప్రభుత్వ భూమిని దేవాదాయ భూమి మార్చడానికి మీ దగ్గర మీ రాజపత్రం చూపిస్తున్నారు తప్పితే ప్రభుత్వ భూమిని దేవాదాయ ధర్మాదాయకి ఇచ్చినట్టుగా మీకు ఎవరన్నా కలెక్టర్ గారు ఏమన్నా కంప్లైంట్ రిపోర్ట్ ఇచ్చినారా? మేము కూడా వెళ్తున్నాం. కానీ ఇలాంటి పరిస్థితుల్లో ఊరికే అశాంతి లేపి అక్కడ కూర్చొని ఆయన సొంతగా స్వార్థంగా ఆయన ఏదో ఆయన సొంత ఇల్లేనట్టుగా ఎవరితో చర్చించకుండా ఆయన ఒంటరి పోకడతో ఒంటి పోకడతో పోతున్నాడు. కాబట్టి మేము పూర్తిగా దీన్ని ఖండిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం. ఎటువంటి పరిస్థితుల్లో దీంట్లో ఎవరి స్వార్థ ప్రయోజనాలు లేవు. దీంట్లో వైసీపీ చైర్మన్ గారు అరాచకం రాయడం కూడా మేము పూర్తిగా ఖండిస్తున్నాం. దయచేసి ప్రజలు, పాత్రికేయులు, మీ అందరికీ తెలుసు, మార్కాపురంలో నిక్కర్లు వేసుకుని అందరూ ఉన్నారు, ఇక్కడ అందరూ చూస్తున్నారు. నరసింహకొండ గతంలో ఎట్లుండేది, ఇప్పుడు ఎట్లుండేది, ఎట్లా మెట్లెక్కిపోవాలి, ఆ పక్కన ఆంజనేయ స్వామి గుడి, అవన్నీ పక్కన వేణుగోపాల స్వామి గుడి, కింద గురువుగారి ధ్యాన మందిరము, ధ్యాన మందిరంతో పాటు ప్రతి సంవత్సరం జరుగుతున్న కార్యక్రమాలు అందరూ చూస్తుంటారు.
భారతదేశపు విశిష్ట పండితులు మరియు భారతరత్న అవార్డు గ్రహీత రాజనీతిజ్ఞుల్లో ఒకరైన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి వేడుకలను ఉపాధ్యాయ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. కొమరోలులోని మండల అభివృద్ధి కార్యాలయంలో మండల విద్యాశాఖ మొదటి అధికారి కావడి వెంకటేశ్వర్లు, రెండవ విద్యాశాఖ అధికారి బొర్రా వెంకటరత్నం ఆధ్వర్యంలో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాలలు వేసి స్మరించుకున్నారు. అలాగే మండలంలోని ప్రభుత్వ పాఠశాలలో, ప్రైవేట్ పాఠశాలలో ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మండల మొదటి విద్యాశాఖ అధికారి కావడి వెంకటేశ్వర్లు, రెండవ విద్యాశాఖ అధికారి బొర్రా వెంకటరత్నంలు మాట్లాడారు. రాధాకృష్ణ చిన్ననాటి నుండి విశిష్ట తెలివితేటలు గల వ్యక్తి అని, ఉపాధ్యాయుడిగా వృత్తిని ప్రారంభించి అనేక విశ్వవిద్యాలయాల్లో గురువుగా సేవలు అందించి ఉత్తమ విద్యార్థులను తయారు చేసి తమ మేధాశక్తితో రెండవ రాష్ట్రపతిగా విశేష సేవలు చేశారని కొనియాడారు. రాష్ట్రపతి అయిన సందర్భంగా విద్యార్థులు అతన్ని సన్మానించాలని అడగగా తనను వ్యక్తిగతంగా సన్మానించే బదులు దేశవ్యాప్తంగా ఉపాధ్యాయుల్ని గౌరవించే రోజుగా చేయాలని వారిని కోరారు. అప్పటి నుండి ఉపాధ్యాయ దినోత్సవం వచ్చిందని, ఇంతటి గొప్ప వ్యక్తి రాధాకృష్ణని నేటి ఉపాధ్యాయులు ఆదర్శంగా తీసుకోవాలని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో MISCO coordinator Pasupuleti Venkateswarlu, computer operator Ravindrareddy, సిఆర్పీలు రామంజనేయులు, నారాయణ, రామంజీ, పుల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఉపాధ్యాయ లోకానికి శుభదినం. సెప్టెంబర్ 5 ఉపాధ్యాయ దినోత్సవంగా యావత్ భారతదేశం మొత్తం కూడా గర్వంగా జరుపుకున్నటువంటి శుభదినం. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినం రోజున ఉపాధ్యాయులు, అధ్యాపకులు అందరూ కూడా ఒక దినోత్సవంగా జరుపుకుంటూ ఉంటున్నాం. ముఖ్యంగా సర్వేపల్లి రాధాకృష్ణన్ గురించి చెప్పుకోవాలంటే ఈయన 1888వ సంవత్సరము నాటి మద్రాస్, నేటి చెన్నైలోని తిరుత్తణి అనే గ్రామంలో జన్మించడం జరిగింది. వీళ్ళ కుటుంబం నెల్లూరు వాసి అయినా కూడా వీళ్ళు పోయి స్థానికంగా అక్కడ స్థిరపడడం జరిగింది. ఈయన అంచెలు అంచెలుగా చదువుకున్నాక యూనివర్సిటీలలో ఛాన్సలర్గా, వైస్ ఛాన్సలర్గా, అధ్యాపకునిగా పనిచేయడం జరిగింది. తదనంతరం ఎటువంటి రాజకీయ పార్టీల పరంగా లేకుండా స్వతంత్ర పార్టీగా, స్వతంత్ర అభ్యర్థిగా ఇతను భారత ఉపరాష్ట్రపతిగా, రాష్ట్రపతిగా పనిచేయడం జరిగింది. ఒక అధ్యాపకునిగా ఉండి రాష్ట్రపతి అయినటువంటి వ్యక్తి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు కాబట్టి, అదేవిధంగా నోబెల్ బహుమతికి నామినేటెడ్ 27 సార్లు ప్రపంచంలోనే నామినేటెడ్గా ఏకైక వ్యక్తి సర్వేపల్లి రాధాకృష్ణన్గా చెప్పవచ్చు. అందుకు ఈయన పుట్టినరోజు సందర్భంగా యావత్ ఉపాధ్యాయ లోకం కూడా ఉపాధ్యాయ దినోత్సవము, టీచర్స్ డే అనేది చక్కగా అన్ని చోట్ల జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా మా పాఠశాలలో మండల పరిషత్ ప్రైమరీ స్కూల్లో కొమరోలులో కూడా ఈరోజు అందరం విద్యార్థులము, ఉపాధ్యాయులము అందరము కూడా టీచర్స్ డేని సంతోషంగా జరుపుకున్నామని తెలియజేసుకుంటూ ఉన్నాం.
ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండలం నాగరాజుకుంట గ్రామ సచివాలయంలో పంచాయతీ సెక్రటరీ, జూనియర్ లైన్మెన్, మహిళా పోలీస్ సిబ్బంది కొరత ఉండడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఆయా శాఖలకు సంబంధించి సకాలంలో పనులు కాకపోవడంతో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తోందని స్థానిక గ్రామ ప్రజలు చెబుతున్నారు. దీనిపై ఉన్నతాధికారులు మరియు ప్రజాప్రతినిధులు స్పందించి కొరత ఉన్న సిబ్బందిని వచ్చేలా చూడాలని గ్రామస్తులు కోరుకుంటున్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం జమ్మనపల్లి గ్రామంలోని ఎస్టీ కాలనీ నందు పీఎం జన్మన్ కార్యక్రమంలో భాగంగా ఎంపీడీఓ తోట చందన అధ్యక్షతన గ్రామ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డిఎల్పీడీఓ సాయి కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా సాయి కుమార్ మాట్లాడుతూ పీఎం జన్ధన్ యోజన, పీఎం ఆవాస్ యోజన మొదలైన కేంద్ర పథకాల గురించి వివరించారు. ఎంపీడీఓ తోట చందన మాట్లాడారు. ప్రజల గుర్తింపు కోసం ఆధార్ క్యాంపులు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ప్రత్యేకంగా ఎస్టీ ప్రజల కోసం ఆధార్ కేంద్రం ఏర్పాటు చేయడం జరుగుతుందని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అనంతరం ఐసీడీఎస్ శాఖ సహకారంతో పౌష్టికాహార కిట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్, ఈవో, పీఆర్డీ, వైద్యాధికారి, ఐసీడీఎస్ సూపర్వైజర్లు, సచివాలయ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు. సాగుకు అన్వయ భీడిగా ఉన్న భూముల్ని గుర్తించాలని దర్శి సహాయ వ్యవసాయ సంచాలకులు కె బాలాజీ నాయక్ సిబ్బందిని ఆదేశించారు. ప్రకాశం జిల్లా దోనకొండలోని తహసీల్దార్ కార్యాలయంలో వీఆర్ఓ మరియు గ్రామ సర్వేయర్లతో తహసీల్దార్ శ్రీమతి రమాదేవి అధ్యక్షతన జరిగిన సమీక్ష సమావేశంలో దర్శి సహాయ వ్యవసాయ సంచాలకులు కె బాలాజీ నాయక్ పాల్గొన్నారు. గౌరవ జాయింట్ కలెక్టర్ ఆదేశాల మేరకు మండలంలో సాగు భూమి అయినా కూడా గత 5 సంవత్సరాలుగా సాగు చేయని పొలాల్ని గ్రామ స్థాయిలో సర్వే నెంబర్ల వారీగా గుర్తించి వెంటనే నివేదిక అందజేయాలని కోరారు. అలా గుర్తించిన పొలాలను ప్రభుత్వ ఆదేశాల మేరకు బయోడీజిల్ మొక్కల్ని పెంచడం, సోలార్ విద్యుత్ కోసం వినియోగిస్తారని తెలియజేశారు. జిల్లాలో ఇక్కడ సుమారు 13,000 హెక్టార్ల పొలం ఉన్నట్లు తెలిపారు. ఈ పంట నమోదుకి ఈ నెల 15 చివరి తేదీ అని గ్రామ స్థాయిలో గ్రామ వ్యవసాయ సహాయకులతో సమన్వయం చేసుకుంటూ గడువు తేదీ లోపల పూర్తి చేయాలని ఆదేశించారు. అనంతరం గంగదేవిపల్లి గ్రామంలో ఈ పంట నమోదు తనిఖీ చేశారు. అదే గ్రామంలో ఈ సంవత్సరం నిర్వహిస్తున్న ప్రతి పంటల ప్రదర్శన క్షేత్రాన్ని సందర్శించారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ అధికారి ఎన్ లక్ష్మీనారాయణ, విఏ అరుణాదేవి, గ్రామ రైతులు ఉన్నారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలోని స్పందన విద్యా సంస్థల నందు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతిని పురస్కరించుకుని జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. పాఠశాల మేనేజింగ్ డైరెక్టర్ పేర్ల సుధీర్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి విద్యార్థి కూడా ఉపాధ్యాయుల పట్ల అత్యంత గౌరవం, అంకిత భావం ప్రదర్శించాలని, అందరూ అత్యుత్తమ స్థాయిలో ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు వారి ఉపాధ్యాయుల వల్లే నటించి అందరినీ మెప్పించారు. విద్యార్థిని విద్యార్థులతో ప్రదర్శించబడినటువంటి గీతాలు, నాటకాలు, నృత్యాలు చూపరుల్ని ఎంతగానో ఆకర్షించాయి. ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులు పాఠశాల చైర్మన్ అయిన పేర్ల పరమేశ్వరరెడ్డిని, మేనేజింగ్ డైరెక్టర్ పేర్ల సుధీర్ కుమార్ రెడ్డిని మరియు ప్రిన్సిపల్ సుస్మితారెడ్డిని ఘనంగా సన్మానించారు. పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి విద్యార్థులు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్తో పాటు cable TV combo offer. ఇంటర్నెట్తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్తో మీ కేబుల్ టీవీ కేవలం 700 రూపాయలు మాత్రమే. ఈ చక్కని సదవకాశం మార్కాపురం పట్టణ వాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell number 9505084077.
Welcome back to news. బడుగు బలహీన వర్గాలు, హరిజన వాళ్ళు సైతం వినాయక విగ్రహాలు నిలుపుకొని హిందూ ధర్మం పాటించేందుకు ఉచితంగా వినాయక విగ్రహాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని నెహ్రూ బజార్లో గల సాయిబాబా మందిరం నందు విఘ్నేశ్వర సేవా సంఘం ఆధ్వర్యంలో వినాయక చవితి పండుగ సందర్భంగా ఉచితంగా వినాయక విగ్రహాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. హరిజన వార్డులో బడుగు బలహీన వర్గాల వార్డుల్లో సైతం పూజా కైంకర్యాలు నిర్వహించుకునేందుకు గాను విఘ్నేశ్వర సేవా సంఘం ఆధ్వర్యంలో ఉచిత విగ్రహాలను అందజేస్తూ 9 రోజులు నవరాత్రులు ముగించిన తర్వాత పట్టణంలో 4 మాడ విడుదల గుండా నిమజ్జన ఊరేగింపు నిర్వహించనున్నట్టు తెలిపారు. ఈ సందర్భంగా విఘ్నేశ్వర సేవా సంఘం ప్రధాన కార్యదర్శి దేవిశెట్టి చంద్రశేఖర్ మాట్లాడారు. వినాయక చవితి పండుగ సందర్భంగా ప్రతి సంవత్సరం సుమారు 30 నుండి 35 విగ్రహాలను పంపిణీ నిర్వహిస్తున్నామని, సేవా సంఘం సుమారు 22 సంవత్సరాల నుండి ఈ కార్యక్రమం చేపడుతున్నట్లు తెలిపారు. హిందువులంతా కలిసి శాంతియుతంగా సుఖ సంతోషాలతో పండుగ జరుపుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సేవా సంఘం సభ్యులు రామ్మోహన్, తడికమల మోహన్, పివి కృష్ణారావు, వెంకటేష్, వీరారావు, శంకర్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు ముందుగా తెలియజేస్తున్నాం. ఈరోజు మార్కాపురం పట్టణ విఘ్నేశ్వర సేవా సంఘ ఆధ్వర్యంలో గత 22 సంవత్సరాలుగా ఉచితంగా పంపిణీ చేస్తున్నాము. మా సంఘం ఉద్దేశము హిందువులందరూ కలిసి ఐకమత్యంతో పండుగ శాంతియుతంగా జరుపుకోవాలని, అందరూ హిందువులంతా ఐక్యంగా ఉండాలనే ఉద్దేశంతో మనం చేస్తున్నాము. గత 22 సంవత్సరాలుగా శాంతియుతంగా పోలీసుల సహకారంతో, విద్యుత్ అధికారుల సహకారంతో చేస్తున్నాము. 9 రోజులు నవరాత్రులు 9 రోజులు చేసుకోవాల్సిందిగా అందరినీ కోరుచున్నాము. నిమజ్జనం జరుగుతుంది. 16వ తారీఖు నిమజ్జనం జరుగుతుంది. ఆ రోజు అన్ని విగ్రహాలు ఒక్కసారిగా 4 మండపాలు తిరిగి సామూహికంగా నిమజ్జనం జరుగుతుంది. మన దూపాడు కాలువలో మనం నిమజ్జనం చేయడానికి నిశ్చయించాము. ఇది ఈ సంఘం యొక్క సదుద్దేశము. ఎవరైతే బొమ్మలు కొనుక్కోలేక పూజలు జరుపుకోలేక ఉన్నారో వాళ్ళకు మనము బాలగంగాధర్ తిలక్ వారి ఆశయాలతో ఈ సంఘం స్థాపించబడింది. ఆ సంఘం ద్వారానే వాళ్లకు ఉచితంగా విగ్రహాలు ఇచ్చి మొదటగా మనము విగ్రహాలు, అయ్యగారు, ప్రసాదము, ఊరేగింపు కావాల్సిన అన్ని సదుపాయాలు మనం సమకూర్చాము. నెమ్మదిగా ప్రతి పాయింట్ వాళ్ళు వాళ్ళకు వాళ్ళే అన్నీ సమకూర్చుకొని ఇప్పుడు మనం ఒక బొమ్మ మాత్రమే ఉచితంగా ఇస్తున్నాము.
ప్రకాశం జిల్లా పొదిలి నూతన నగర కమిషనర్గా బాధ్యతలు చేపట్టిన పూసలపాటి శ్రీనివాసరావు పట్టణంలోని వీధులు తిరుగుతూ పారిశుద్ధ్యంపై ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నారు. పారిశుద్ధ్య సిబ్బందికి సూచన ఇస్తూ స్వయంగా పరిశీలిస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు ఇండ్లలోని చెత్తను కాలువలో వేయరాదని, మున్సిపల్ వాహనంలో మాత్రమే వేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో శానిటరీ ఇన్స్పెక్టర్ మారుతీరావు, టీడీపీ నాయకులు మౌలాలి, కాళీషా గౌస్ తదితరులు పాల్గొన్నారు.
వర్షాకాలంలో ప్రత్యేక శానిటేషన్ నిర్వహణకు గౌరవ శాసనసభ వారి వినతి మేరకు మంజూరైన నిధులతో బ్యాంక్ కాలనీ నందు జరుగుతున్న కాలువల పూడికలు తీయించడం జరుగుతుంది. ఇట్లనే అన్ని సచివాలయాల పరిధిలో కూడా ఈ పనులు జరుగుతాయి. ఇందు మూలంగా అందరు పట్టణ ప్రజలకు తెలియజేయటం ఏమనగా, శుభ్రం చేసిన తర్వాత కాలువల్లో నీరు పోకుండా చెత్త వేయొద్దు. మున్సిపాలిటీ వారు వచ్చిన రిక్షా బండిలోనే మీరు చెత్తను వేయాలి.
వానలు వచ్చినప్పుడు, ఎండలు కాస్తున్నప్పుడు, బస్సులు సమయానికి రానప్పుడు బస్సు షెల్టర్ వాడుకలో లేకపోవడంతో ప్రయాణికులు ఆవేదన వ్యక్తం చేస్తున్న సన్నివేశం కొమరోలు మండలంలో చోటు చేసుకుంది. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని తాటిచెర్ల మోటు 3 రోడ్ల కూడలి వద్ద బస్ షెల్టర్ ప్రాంగణం రాష్ట్ర ప్రధాన రహదారి పక్కన ఈ బస్సు షెల్టర్ గతంలో వాడుకలో ఉండగా ఇటు కొమరోలు వైపు వెళ్లేవారు, అటు గిద్దలూరు వైపు వెళ్లేవారు, మరోవైపు మార్కాపురం వెళ్లేవారు బస్సుల కోసం కూర్చుని వేచి చూసేవారు. అయితే గత 2 సంవత్సరాలుగా బస్ షెల్టర్ వాడుకలో లేకపోవడం, చెత్తా చెదరం పేరుకుపోవడంతో ప్రయాణికుల కోసం బస్ షెల్టర్ వద్ద వచ్చేవారు తీవ్ర అవస్థలు పడుతున్నారు. రాష్ట్ర ప్రధాన రహదారిలో నిలబడి బస్సుల కోసం, వాహనాల కోసం ఎదురు చూస్తూ ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు వాన వచ్చినా ఎండ కాసినా ఎక్కడ కూర్చోడానికి లేక రోడ్డు మీద ఇబ్బందులు పడుతున్నారు. వృద్ధులు, చిన్నపిల్లలు ప్రయాణాల సమయంలో ఇక్కడ రోడ్డు మీద వేచి ఉండడానికి ప్రమాదకరంగా కూడా ఉండగా బస్ షెల్టర్ను తిరిగి వాడుకలోకి తీసుకురావాలని మండల ప్రజలు తాటిచెర్ల పంచాయతీ అధికారులను, మండల స్థాయి సంబంధిత అధికారులను కోరుతున్నారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలోని స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు బిఎల్ రామనాయక్ ఆధ్వర్యంలో ఘనంగా గురు పూజోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. గురు పూజోత్సవం సందర్భంగా పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులకు క్రీడా పోటీలు నిర్వహించడం జరిగింది. అనంతరం గురు పూజోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రధాన ఉపాధ్యాయుడు బిఎల్ రామనాయక్ మాట్లాడారు. ఒక విద్యార్థి ఉన్నత స్థాయి చేరుకోవాలంటే పాఠశాలలో విద్యను బోధించే ఉపాధ్యాయులు కీలకమని అన్నారు. చిన్ని Educational and Rural Development Society అధ్యక్షుడు మాగులూరి శ్రీకాంత్ మాట్లాడుతూ విద్యార్థులందరూ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ను పాఠశాల ఉపాధ్యాయులు ఆదర్శంగా తీసుకోవాలని అన్నారు. ప్రతి విద్యార్థి కూడా ఉపాధ్యాయులు, కలెక్టర్, డాక్టర్లు ఒకే స్థానంలో చేరుకుని తమ పాఠశాలకు, తమ గ్రామం అభివృద్ధికి కృషి చేయాలని అన్నారు. గురు పూజోత్సవం సందర్భంగా విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని పూల సుబ్బయ్య కాలనీలో గల మున్సిపల్ స్కూల్ నందు ఎస్జీటీగా పనిచేస్తున్న కాలంగి వెంకటేశ్వరరావుకు జిల్లా ఉత్తమ ఉపాధ్యాయుడిగా అవార్డును అందుకున్నారు. టీచర్స్ డే సందర్భంగా ఒంగోలులో జిల్లా విద్యాశాఖ అధికారిని సుభద్ర అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా పాల్గొన్నారు. కాలంగి వెంకటేశ్వరరావు కొత్త పాఠశాల ఏర్పాటు కోసం 2 ఎకరాలు విలువైన స్థలం 10వ తరగతి విద్యార్థులకు నిర్వహించే ఈవినింగ్ స్టడీ అవర్స్ లో స్నాక్స్ మరియు దాతల సహకారంతో స్టడీ మెటీరియల్ అందించి మంచి ఫలితాలు రావడానికి కృషి చేసినందుకు కాలంగి వెంకటేశ్వరరావు జిల్లా ఉత్తమ ఉపాధ్యాయుడిగా జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా మరియు జిల్లా విద్యాశాఖ అధికారిని సుభద్ర చేతుల మీదుగా అవార్డు అందజేశారు. అదేవిధంగా అవార్డుతో పాటుగా జ్ఞాపికను బహుకరించి సత్కరించారు. ఈ సందర్భంగా వెంకటేశ్వరరావును సహచర ఉపాధ్యాయులు, కుటుంబ సభ్యులు ప్రత్యేకంగా అభినందన తెలియజేశారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలం నల్లమల అటవీ ప్రాంతంలో భారీ వర్షాలకు రహదారి వాగుగా మారడంతో పాలుట్ల గిరిజన గూడెంకు బయలుదేరిన ఆశ్రమ పాఠశాల సిబ్బంది మార్గ మధ్యంలో వారు ప్రయాణిస్తున్న జీపు ఇరుక్కొని తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. వాగులా మారిన రహదారిలో జీపు చక్రాలు ఇరుక్కొని జీపు బయటకు రాకపోవడంతో పాఠశాల సిబ్బంది భయాందోళనకు గురయ్యారు. దాంతో పాటు ఆ ప్రదేశం పూర్తిగా దట్టమైన అటవీ ప్రాంతం కావడం, గతంలో ఆ ప్రాంతంలో ఎక్కువగా పులులు, ఎలుగుబంట్లు సంచరిస్తూ కనబడిన దాఖలాలు ఉండడంతో పాలుట్ల ఆశ్రమ పాఠశాల సిబ్బంది ప్రాణ భయంతో తీవ్ర ఆందోళనకు గురయ్యారు. చివరకు చెంచుల సహాయంతో పాలుట్ల ఆశ్రమ పాఠశాల సిబ్బంది వాహనాన్ని బయటకు తీసి సురక్షితంగా పాలుట్ల చేరుకున్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం రాయవరంలోని అంగన్వాడీ పాఠశాలలో పౌష్టికాహార వారోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సెక్టార్ సూపర్వైజర్ లలితా సలోని హాజరయ్యారు. ఈ సందర్భంగా ICDS sector supervisor Lalitha Saloni మాట్లాడుతూ తక్కువ ఖర్చుతో ఎక్కువ పౌష్టికాహారం పొందే విధానాల్ని ఆమె తెలియజేశారు. రొట్టెలు, మునగాకు, సజ్జలు, ఆకుకూరలతో పలు వంటకాలు చేసి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ కార్యకర్త రమాదేవి, హెల్పర్ అల్లూరమ్మ, గర్భిణులు, తల్లులు తదితరులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండలం నాగిరెడ్డిపల్లి గ్రామంలో కోతుల బెడద ఎక్కువగా ఉండడంతో పిల్లలు, పెద్దలు ఇబ్బందులు పడుతున్నారు. కోతులు చిన్న పెద్ద తేడా లేకుండా కరవనికి వెళ్లడంతో భయభ్రాంతులకు గురై ఇళ్లలోకి వెళ్లి బయటకు రాలేని పరిస్థితి ఎదురవుతుందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. పెద్దల పరిస్థితి ఇలా ఉంటే పిల్లల పరిస్థితి ఏమిటని తల్లిదండ్రులు ఇబ్బందులు పడుతున్నారు. పిల్లల్ని ఇంట్లో వదిలిపెట్టి బయటకు వెళ్లాలంటే కోతులు వచ్చి ఏమంటాయో అని భయమేస్తూ ఉందని తెలిపారు. దీనిపై స్పందించి త్వరగా మా ఊరిని కోతులను పట్టుకుని అడవిలో వదిలిపెట్టాలని అధికారులను గ్రామస్తులు కోరుతున్నారు.
ప్రస్తుత కాలంలో విజయవాడలో భారీ వర్షాలు, నీట మునిగిన కొన్ని ప్రాంతాల్లో ప్రస్తుతం దారుణ పరిస్థితిలో కొందరు ప్రముఖులు వారికి ఎవరికి చేతనైన సహాయం వాళ్ళు చేస్తున్నారు. ఇందుకు మేము సైతం అంటూ కంభం ప్రాంత వాసులు జనసేన పార్టీ ప్రకాశం జిల్లా ప్రధాన కార్యదర్శి లంకా నరసింహారావు మరియు జనసేన పార్టీ ప్రకాశం జిల్లా సంయుక్త కార్యదర్శి కాల్వ బాలరంగయ్య విజయవాడలో నీట మునిగిన ప్రాంతాల్లో వారు పర్యటించి వరద బాధితులకు 2 రోజులు ఉపయోగపడే నిత్యావసర సరుకులు మరియు వాటర్ బాటిల్స్ అందజేసి తమ వంతు మానవత్వాన్ని చాటుకున్నారు. జాతీయ రహదారిపై ఎదురెదురుగా లారీ, మినీ లారీ ఢీకొన్న సంఘటన ప్రకాశం జిల్లా త్రిపురాంతకం మండలం దూపాడు గ్రామం వద్ద చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో మినీ లారీ డ్రైవర్ లారీ క్యాబిన్లో ఇరుక్కుపోవడంతో డ్రైవర్ను బయటకు తీసేందుకు స్థానిక గ్రామస్తులు, పోలీసులు క్రేన్లతో సహాయంతో బయటకు తీశారు. కర్నూలు వైపు నుండి ద్రాక్ష లోడుతో గుంటూరు వైపు వెళ్తున్న లారీ ఎదురుగా బొగ్గు లోడుతో కర్నూలు వైపు వెళ్తున్న లారీని ఢీకొట్టడంతో ఈ ప్రమాదం సంభవించింది. విషయం తెలుసుకున్న త్రిపురాంతకం పోలీసులు సంఘటన స్థలానికి వెళ్లి పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఉదయ్ న్యూస్.